సైనికుల మాదిరి పనిచేయడానికి ఇక్కడ ఈ సెట్ రెడీగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు రెడీగా ఉన్నాం. మీరు వాడుకోవడం ఒకటే కావాలి అని చెప్పని మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ పది రోజులు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు అడిగినటువంటి ఆ కోరికలు ఖచ్చితంగా తీరుస్తారని చెప్పని, చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ఎటువంటి పరిస్థితుల్లో మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఒకటే చెప్తా ఉన్నాం. చిన్న చిన్న సమస్యలు, గ్రూప్ తగాదాలు, ఇంకోటి ఇంకోటి అన్ని గడ్డకు పెట్టాలి మనం. అవన్నీ కూడా పదమూడో తారీఖు తర్వాత ఏదైనా ఉంటే ఆలోచించుకొని మాట్లాడుకున్నాం. కానీ అంతవరకు మాత్రం ఎటువంటి పరిస్థితిలో మనల్ని ఎవరన్నా ఏమన్నా కూడా నాలుగు మెట్లు తగ్గి ప్రకాష్ అన్న గారిని గెలిపించుకోలేకపోతే, నిన్న చెప్పిన ఎవరైతే చెప్పారో చంద్రబాబు నాయుడు గారు, ఆ వర్డ్ ఖచ్చితంగా తూసా తప్పకుండా మనం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఖచ్చితంగా మీరు రెట్టింపుగా కష్టపడతారనే భావన కూడా మీ మీద నాకు ఉంది అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి కష్టపడిన కార్యకర్త ఇక్కడ చాలా మంది లేరు. చాలా మంది కూడా కష్టపడిన కార్యకర్తలు అన్ని ఊర్లలో ఉంటారు, తర్వాత వచ్చేసి వేరే ఎక్కడైనా ఉండొచ్చు. వారికి కూడా చెప్పేది ఏముందంటే ఇంకా రెట్టింపుగా ఇప్పుడంతా మనం చేస్తున్న కార్యక్రమం ఏముందంటే ఓన్లీ క్యాన్వాస్ క్యాన్వాస్ చేస్తున్నాము, పాంప్లెట్ ఇచ్చుకుంటూ పోతున్నాం. గ్రౌండ్ వర్క్ చేసే వర్క్ చాలా ఉంటుంది. ఆ వర్క్లో ఇక్కడ ఉన్నటువంటి యూత్ అయితేమి, బేతంచెర్ల అయితేమి, ప్యాపిలి అయితేమి, అక్కడ కూడా అన్ని సంబంధించినటువంటి వర్క్ నేర్చుకున్నటువంటి పిల్లలు ఉన్నారు, యూత్ ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి క్లస్టర్లు ఉన్నారు, యూనిట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. వారికి ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా చెప్పడం ఏముందంటే, బాబు చెప్పలేదో, ప్రకాశ్ అన్న చెప్పలేదో, సుజాతమ్మ గారు చెప్పలేదో అని అన్ని గడ్డకు పెట్టి మనం ఖచ్చితంగా ఏ విధంగా మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీ డోన్లో ఎగరవేయాలని మీరందరూ కృషి చేశారో ఆ భావన ఖచ్చితంగా మీలో ఉంటే మీరు ఖచ్చితంగా వాళ్ళు చెప్పాలా వీళ్ళు చెప్పాలా అనకుండా మీరు కృషి చేసి గెలిపిస్తారని చెప్పి మీ అందరి మీద నమ్మకంతో నేను ఏదో అక్కడికి ఏదో ఈ పద్ ఎలక్షన్లు పదమూడు రోజులు మాత్రమే ఉంది, అక్కడికి పో అక్కడే పదమూడు రోజులు నేనైతే ఉండలేను. ఎందుకంటే అక్కడ ఒక రెండు రోజులు ఉండి పని చూసుకొని మళ్ళా ఇక్కడికి మళ్ళీ వచ్చి ఇక్కడ పని చేయడానికి మాత్రం ఖచ్చితంగా వస్తానని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, ఎందుకంటే అంత పెద్ద చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలోనే డోన్ నియోజకవర్గం నుంచి నన్ను అక్కడ పంపించడం అంటే ఆయనకున్నటువంటి నమ్మకం కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా త్వరలో అక్కడికి పోయి పని చూసుకొని మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మన సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారు అయితేమి, శబరమ్మ గారిని అయితే మనం గెలిపించుకోవాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడున్నా అక్కడి నుంచి కూడా మీరందరూ ఏ చిన్న చిన్న విషయం వచ్చినా కూడా ఫోన్లో మాట్లాడొచ్చు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబం అందరూ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఓడగొట్టాలని ఒక సంకల్పంతో పనిచేస్తున్నాం. కాబట్టి మీరు అదే సంకల్పంతో మనం ప్రకాష్ గారిని గెలిపించుకోవాలనుకుంటే ప్రతి చిన్న విషయం ఏదన్నా కూడా మా కుటుంబం కుటుంబంతో పాటు యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ నియోజకవర్గంలో నియోజకవర్గాన్ని గురించి నాకు అన్ని తెలుసుకోవడానికి రెండున్నర సంవత్సరం పడితే రెండు నెలల్లోనే ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఏం ప్రాబ్లం ఉందో రెక్టిఫై చేసుకుంటానన్నా అని చెప్పని ముందుకొచ్చి యువకుడు చిన్న వయసున్నా కూడా ముందుకొచ్చి ఖచ్చితంగా నాన్నని గెలిపించుకోవాలనే ఒక సంకల్పంతో ఆ పిల్లోడు కూడా చాలా కష్టపడడం కూడా జరుగుతుంది. అన్ని రకాలుగా చూస్తున్నాము. ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి గారు ముద్దుల మనవడు, సూర్యప్రకాష్ రెడ్డి గారు సుజాతమ్మ గారి ముద్దుల కొడుకు. మన మాదిరి కష్టాలు అవన్నీ ఎరగడు పాపం. ఇప్పుడు కనపడుతుంది ఆ పిల్లోని కష్టం. ఆ పిల్లోని కష్టంలో మనమందరం పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు పంచుకుంటారు, పంచుకొని ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ని గెలిపించగలుగుతామో ఆ రోజు కూడా ఆ రోజు మన అందరి సంకల్పం నెరవేరుతుంది. మీరందరూ ఆశించినట్లు చేస్తారని చెప్పని మీ అందరి మీద ఒక భరోసా బాబు గారు కూడా ఇస్తారు. ఇక్కడ మీరందరికీ చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, ముందు వెనక అనేది ఏం లేదు. ఆ కుటుంబం మళ్ళీ చెప్తున్నా, మాకు ఫస్ట్ నుంచి ఉన్న కుటుంబమే. మేము డైరెక్ట్గా ఇంట్లోకి పోయి ఇది కావాలా కాదుకూడదని చేపించుకునే పరిస్థితి మా దగ్గర ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అన్ని విధాలుగా కృషి చేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ, ఇప్పుడు మీకు ఏమన్నా డౌట్ ఉంటే కూడా బాబు గారిని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా భరోసా ఇవ్వడానికి కూడా బాబు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తూ, మీ అందరూ మరొకసారి తెలియజేసేది ఏంటంటే, ఇన్ని రోజులు నాతో పాటు కుటుంబ సభ్యులుగా అన్నదమ్ములుగా ఉన్నందుకు ఈ రోజు వరకు కూడా చెక్కు చెదరకుండా తెలుగుదేశం పార్టీకి కృషి చేస్తున్నంత వరకు మరొక్కసారి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.